3వ తేదీ జగనన్న మా నాన్ని కలవడానికి వస్తున్నారు అన్నప్పటి నుంచి కార్యకర్తలు అయితే ఏమి, శ్రేయోభిలాషులు అయితే ఏమి, ప్రజలైతే ఏమి, అందరూ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని చూడడానికి అని అంత ఉత్సాహంగా ఉన్నారు. అంటే చాలా బాధాకరమైన విషయం అండి. నాన్నని ఈరోజు జైల్లో పెట్టారు అన్నప్పటి నుంచి జనాలకి ఏ రకమైనటువంటి ఓదార్పు లేదు అని చెప్పి ఈరోజు మా జగనన్న నాన్న కోసము జనం కోసం వస్తుంటే దాన్ని ఎట్లో గట్ల ఆపాలనుకోవడం చాలా తప్పు. అంటే జననేతని జనానికి దూరం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టలేకపోతే కనీసం జనాలనైనా ఇబ్బంది పెట్టాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటారు, ఇక్కడికి వస్తారు. సరే, ఇక్కడికి వచ్చాక ఇదెంత ప్రమాదకరమైనటువంటి ఏరియా, ఇక్కడికి జనాలు ఎట్లయినా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వస్తారు. అప్పుడు జనాల పరిస్థితి ఏంటి? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గురించి ఆయన లెక్క చేయరండి. ఆయన ప్రజల కోసం పనిచేసే మనిషి కాబట్టి ముందడుగేసి ఎక్కడ వెనకడుగేయకుండా వచ్చేస్తారు. కానీ ప్రజలకు ఇబ్బంది అవుతుంది అని అంటే దాని గురించి కూడా మనందరం ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు మా కోసం మేము ప్రజలు ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన ఉండే వ్యక్తులం కాదు, అలాంటి వ్యక్తులు వేరు. ప్రజలను ఎట్లయినా ఇబ్బంది పెట్టి ఆనందం పొందే వ్యక్తులు వేరు. జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఇబ్బంది కాకుండా ప్రజలకి మనోధైర్యాన్ని పెంచడానికి చేసేటువంటి ఈ ప్రయత్నాన్ని ఆపడం చాలా తప్పు. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి ఆలోచనలన్నీ ఆపేసి మేమిచ్చినటువంటి స్థలాల్లో ఒక స్థలాల్లో మాకు పర్మిషన్ ఇచ్చి ఇప్పటికైనా ఈ కుళ్ళు కుతంత్రాలైన రాజకీయాలు పక్కన పెట్టి మీరు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నాన్నకి సపోర్ట్గా ఉన్నారు అనేది నేను ఎప్పుడూ చెప్తున్నాను. ఆయన వచ్చినంత మాత్రాన నాన్నకి సపోర్ట్ కాదండి, ఆయన మాకు కొండంత ధైర్యం. ఇవన్నీ వేరే వేరే రకంగా తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ అవేవి ఫలించవు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మా కోసం ఉన్నారు.